రష్యా China fair.
Yeah, Trump Venezuela Sir నిజంగా ఎంత దురహంకారం లేకపోతే ఒక దేశాధ్యక్షుడిని తీసుకొని పట్టుకొని వెళ్ళి అతనికి సంఖ్యలేసి నడిపించడం ఏం గొప్ప విషయం అండి అది.
Venezuela.
ఇప్పుడు సద్దాం హుస్సేన్ ఉరి తీసినా, అంతకుముందు రుమేనియా అధ్యక్షుడు సెసెస్క్యూని కాల్ చేసి చూపించిన, ఇవేమన్నా ఘనకార్యాలా సార్?
అవును.
ఎక్కువ బలము, ఎక్కువ సైన్యము, ఎక్కువ డబ్బు, ఎక్కువ అధికారము, అధికార మదము ఉన్నవాళ్ళు బలవంతులు దుర్బల జాతిని బలహీ బానిసలను కావించారు, నరహంతలు ధరాధిపతులై చరిత్రమున ప్రసిద్ధికెక్కిరి అని ఎప్పుడో చెప్పాడు. నరహంతలు ధరాధిపతులై చరిత్రమున ప్రసిద్ధికి ఎక్కడం ఎప్పటి నుంచో ఉంది. అదేమి వాళ్ళనేం గొప్ప వాళ్ళని చేయలేదు, వాళ్ళని నరహంతలు చేయలేదు. ట్రంప్ ఏ భలే చేశాడు, ట్రంప్ మొనగాడు అనేవాడు ప్రపంచంలో ఒక్కడు లేడు. మీ అధికార మదంతో, మీ దురహంకారంతో ఒక విధంగా సామ్రాజ్యవాద మనస్తత్వం వదలక మీరు అతన్ని ఎలా పట్టుకున్నారు? యుద్ధం చేసి పట్టుకున్నారా? ఉదాహరణకు వియత్నాంలో యుద్ధం చేశారు, ఏమైంది? ఓడిపోయి మళ్ళీ వచ్చారు కదా. ఆఫ్ఘనిస్తాన్ కూడా అదుపులోకి రాలేదు కదా. ఆఫ్ఘనిస్తాన్ కూడా ఇప్పటికీ తాలిబాన్లే పాలిస్తున్నారు, కానీ మీరు వెళ్ళి ఏం రాలేదే. ఏ దేశంలో? వెనిజులాలో అది కూడా లేదు సార్. వెనిజులాలో సిఐఏ లోపాయి గారి ఆపరేషన్ చేసి ఒక మనిషిని పట్టుకొని అతని ద్వారా రహస్య డ్రోన్లతో అధ్యక్ష భవనము, ఆయన కదలికలు వీటన్నిటిని గమనించి దొంగ దెబ్బ తీయటమే, అతన్ని పట్టుకోవడం దొంగ చాటుగా దెబ్బ తీశారు, తీసి పట్టుకుపోయారు. అది ఒక విధంగా దురహంకారాన్ని సూచిస్తుందే కానీ అదేదో విజయం, అది సైనిక విజయము కాదు, నైతిక విజయం కాదు, అదో కుట్ర విజయం. ఆ విజయం చేసిన తర్వాత అతన్ని ఇప్పుడు అంటే అతను నేరాలకు పాల్పడ్డాడు, ఉగ్రవాద దాడులకు, I mean మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ వీటికి చేశాడు కాబట్టి అతన్ని విచారిస్తారంట.
హ్మ్.
మీరు ఎక్కడైనా చెప్పారా అంతకుముందు అంతర్జాతీయ న్యాయస్థానంలో యునైటెడ్ నేషన్స్కి ఏమైనా ఫిర్యాదు చేశారా? నేను ఇలా చేయబోతున్నానని చెప్పారా? కనీసం సద్దాం హుసేన్ విషయంలో అక్కడ మా వినాశకర ఆయుధాలు ఉన్నాయని మీరు ఐక్యరాజ్య సమితిలో చెప్పారు. ఇక్కడ అది కూడా చెప్పలా సార్. మీకు నాకు చెప్పకపోవడం కాదు, అమెరికా సెనేట్కు కూడా చెప్పలేదు. అమెరికా సెనేట్లో డెమోక్రాట్ సభ్యులు చెప్తున్నారు, మామూలు పక్కదోవ పట్టించారు పూర్తిగా. ఆ డెల్టా ఎలిట్ ఫోర్స్ అనే దానికి మీరు అప్పగించి అధ్యక్షుడు, సిఐఏ వీళ్ళు కలిసి రహస్యంగా ఈ ఆపరేషన్ చేశారు. చేసి ఆగలేదు, మేము వెనిజులాను నడిపిస్తాము అంటున్నారు. ఇంకొకటి ఆ మా మచ్చుదో అని ఆమెకు మొన్న నోబెల్ బహుమతి కూడా ఇప్పించారు ప్రతిపక్ష నాయకురాలు.
హ్మ్.
ఆమె మొదటి ఉత్సాహపడిన తర్వాత తమని కూర్చోబెడతాను, ఆమెనేం కూర్చోబెట్టట్లేదు వాళ్ళు. ఇప్పుడు రోడ్రిగ్రిజ్ అనే ఆమె ఉపాధ్యక్షురాలు ఉంది, ఆమెను అధ్యక్షుడు లేదు కాబట్టి మీరు అధ్యక్ష పదవి నిర్వహించండి తొంభై ఏళ్ళ తొంభై రోజుల పాటు రాజ్యాంగ రీత్యా అని సుప్రీంకోర్టు చెప్పింది. ఆమె బాధ్యతలు తీసుకుంటున్నారు. కానీ వెనిజులా ఇప్పటికి కూడా in the name of Maduro, Nicolas Maduro పేరుతోనే పరిపాలన చేస్తున్నాము, మీరు పట్టారు కాబట్టి అని వాళ్ళు చెప్పారు.
అవును.
వెనిజులా లొంగిపోలేదు. రెండోది ఆ రక్షణ మంత్రి కానీ ఉపాధ్యక్షురాలు కానీ మేము ఫైట్ చేస్తామని చెప్తున్నారు. ఈ ఉపాధ్యక్షురాలు భారతదేశానికి కూడా మూడు సార్లు వచ్చారు ఈమె. ఈవెన్ మదురో కూడా రావాలనుకున్నారు, రాలేదు.
హ్మ్.
సార్. కాబట్టి ఇదొక దేశాల ఆక్రమణకు సంబంధించిన ఒక పెద్ద హెచ్చరిక ఇది. కొలంబియాను వెంటనే హెచ్చరిక చేశాడు ట్రంప్. క్యూబా, మరీ ముఖ్యంగా సోషలిస్ట్ క్యూబా మీద వాళ్ళకు మన్రో డాక్ట్రిన్ అని ఒకటి ఉంది, పెరటి దొడ్డిలాగా ఇవన్నీ మనం అమెరికా వాడుకోవాలి. వెస్ట్రన్ హెమిస్ఫియర్, పశ్చిమ అర్ధగోళంలో అమెరికా ఆధిపత్యం నిలబెట్టుకోవటం కోసం ఒక కుట్ర పద్ధతిలో వెనిజులాను మరి ముఖ్యంగా మదురోను బలి చేశారనేది ఇప్పుడు బలమైన అభిప్రాయం. అన్ని దేశాలు ఖండించి, చైనా ముఖ్యంగా మీరు వెంటనే మదురోను రిటర్న్ చేయండి, send him back to his country అని చైనా అడిగింది, రష్యా అడిగింది.
అవును. హ్మ్.
చాలా బాధాకరం ఏమంటే వర్మ, బ్రిక్స్ దేశాల్లో Brazil, Russia, India, China, South Africa, మిగిలిన నాలుగు దేశాలు ఖండించేశారు. ఒక్క ఇండియా మాత్రం ఖండించలేదు సార్.
హ్మ్.
ఇండియా మాత్రం we are concerned about the people of Venezuela. Venezuela ప్రజల పరిస్థితి గురించి మేము ఆందోళన చేస్తున్నాం. వెనిజులా అధ్యక్షుని గురించి మీరు ఆందోళన చేస్తారా? ఒక దేశ అధ్యక్షుడిని పట్టుకొని వెళ్ళిపోతే మనకు మిత్ర దేశము, మనకు పెట్రోల్ కూడా ఇచ్చింది, మన డబ్బులు కూడా ఉన్నాయి అక్కడ. ఇవి చెప్తున్నా కదా, ఆయన రెండు వేల ఇరవైలో భారతదేశానికి రావాలనుకున్నారు కూడా, కానీ అమెరికాకు భయపడి మనం రానివ్వలేదు. ఈమెను రమ్మన్నాం, రోడ్రిగ్రిజ్ మూడు సార్లు వచ్చిపోయారు, అంత సంబంధాలు ఉన్నాయి మనకు.
హ్మ్.
సో అటువంటి పరిస్థితుల్లో భారతదేశం దీన్ని ఖండించకపోవడాన్ని దౌత్య వర్గాలు తీవ్రంగా తప్పుపడుతున్నాయి. అయితే వాళ్ళ వివరణ ఏముంది తెలుసా? అంటే మనం ఖండించినా ఇప్పుడేం పరిస్థితి మారదు కదండి, ఎట్లయినా కానీ అయిపోయింది కదా, అందుకని మేము ఖండించి ఇట్లాంటప్పుడు ఇలా ఉంటాము అంటే భారతదేశ ప్రతిష్ట ఏమవుతుందండి? బ్రిక్స్కు అధ్యక్ష స్థానంలో ఉంది భారతదేశం ఇప్పుడు. రెండు వేల ఇరవై ఆరులో బ్రిక్స్ అధ్యక్షులు ఎవరంటే మోదీ గారు.
హ్మ్.
మీ మీ కూటమిలో ఉన్న నాలుగు దేశాలు ఖండిస్తుంటే మీరు దాన్ని ఏకీభవించకపోతే మీరు ఇంకోవైపు రావాలి కదా. కాబట్టి ఇక్కడ అమెరికా దురహంకారము ఇదొకటైతే, భారతదేశము చాలా అసహాయంగా ఖండి సూటిగా ఖండించలేని, కనీసం ప్రస్తావించలేని పరిస్థితిలో ఉండటం మరింత బాధాకరమైనటువంటి అంశంగా మారుతుంది. కానీ ఆర్థికవేత్తలు వీళ్ళు పెట్రోల్ లెక్కలేసి ఇంకోటి లెక్కలేసి భారతదేశం మీద పెద్ద ప్రభావం ఉండదు అంటున్నారు. రెండు విధాల వాళ్ళు తప్పు. ఒకటి, అంతర్జాతీయ సంబంధాలు ఆధిపత్యాలు అట్లా ఉంటే ఎవరైనా దెబ్బతింటారు. మన మీద ఎన్నో పెట్టారు.
అవును.
ఈరోజు పొద్దున అంటే నిన్న పొద్దున ట్రంప్ మాట్లాడారు ఏమని, Modi is a very good guy అంట. అంటే సార్ ఈయన విశ్వగురువు అంటుంటే ఆయన నా శిష్యుడు అన్నట్టు మాట్లాడుతున్నారు సార్, ట్రంప్ శిష్యుడు అన్న స్థాయిలో. Modi is a very good guy but he has to do a lot to make me happy. Modi is a very good guy అంటే తనను హ్యాపీగా ఉంచడానికి ఎప్పుడు ప్రయత్నం చేస్తుంటాడంట. కానీ ఇంకా చాలా చర్యలు తీసుకుంటే కానీ తను సాటిస్ఫై కాడంట. Otherwise I will be forced to have more tariffs on India అంటున్నాడు. అంటే ఈ తాజాగా మనము వెనిజులా మీద మౌనం పాటించాక కూడా, మనం అంటే మోదీ ప్రభుత్వం టారిఫ్లు పెంచుతాను అని బ్రహ్మాస్త్రం వదిలేడు సార్ ట్రంప్. ఇంక ఇలాగే ఆయన ఎక్కడికి వెళ్ళి దురాక్రమణ చేసినా కానీ మేము ఊగిసలాడుతుంటాము, తటపటాయిస్తుంటాము, అంది అందకుండా మాట్లాడతాము అంటే ఎన్నో రోజులు లేదు. మనకు ఆ సామెత ఉంది కదా, వాడిని కొడితే ఏమనలేదు, వీడిని కొడితే ఏమనలేదు, ఆ తర్వాత నన్నే కొట్టారు అన్నట్టుగా. సో భారతదేశం తన అలీన ప్రతిష్టను శాంతి కాముక దేశంగా చాలా బలమైన నాయకుడు అని చెప్తుంటారు కదా. ఐకే గుజ్రాల్ చాలా బలహీనమైన నాయకుడు అంతే కదండి. దేవగౌడ, ఐకే గుజ్రాల్ చాలా బలహీన ప్రధానులు. కానీ ఐకే గుజ్రాల్ ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పనామా అధ్యక్షుడు నోరిగాను సైనిక నియంత్రత అతన్ని అమెరికా పట్టుకుపోయింది. వెంటనే ఐకే గుజ్రాల్ పార్లమెంటు వేదిక మీద గుజ్రాల్ నోరిగాను వెంటనే విడుదల చేయండి, ఒక దేశ అధ్యక్షుడిని ఇంకో దేశం ఈ విధంగా పట్టుకుపోవడం చాలా అన్యాయం అని బలహీన ప్రధాని అతను చెప్పాడు. మీరు చాలా బలమైన విశ్వ, అందుకే అందరూ అందరూ అంటున్నారు ఇప్పుడు విశ్వగురువు కాదు సార్ ట్రంప్ శిష్య, ఇది భారతదేశ ప్రతిష్టకు భంగకరం, తగదా పెట్టుకోకండి. కానీ ఖండించడానికి ఏముంది, మోరల్ ఇండిగ్నేషన్, ధర్మాగ్రహం వెలిబుచ్చాలి కదా కనీసం, అది కూడా లేకపోవడం చాలా బాధాకరం. ఇది ఇలా అయితే సాగదు. ఇన్ని దేశాలు, చాలా దేశాలు ఖండించాయి, ఫ్రాన్స్ ఖండించింది, యూరోపియన్ యూనియన్ ఖండించింది, ఇంకా చాలా దేశాలు ఖండించాయి.
అవును
అవేం ఊరికనే ఉంటాయి. ట్రంప్ గారు రండి రెడ్ కార్పెట్ పరుస్తాం, అందరిని ఆక్రమించండి అని చెప్తాయని నేనేం అనుకోవట్లేదు. Yeah.
sir sir thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine news.